శ్రీగురుభ్యో నమః. హరి ఓం. ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. కుంభరాశి వారికి నవంబర్ నెలలో జరిగేటువంటి వివరణ అనగా ఆర్థికంగా కానీ, మానసికంగా కానీ, లేకపోతే విదేశాలకు వెళ్ళాలి అనేటువంటి కోరికలతో అనేక ఇబ్బందులు పడుతున్నటువంటి వారికి కానీ, సంతానం లేకపోవడం కానీ, వివాహయుక్తం ఎప్పుడు జరుగుతోంది అనేటువంటి విషయం, అదేవిధంగా ఇంతకుముందు మిమ్మల్ని వెంటాడి వేటాడుతున్నటువంటి శత్రు సంహారణ కానీ, నరఘోష నివృత్తి కానీ ఈ నెలలో జరుగుతాయా, ఈ నెలలో మనకి కలిసి వచ్చేటువంటి అవకాశం ఏమిటి, ఈ నెలలో మనం అనుకున్నటువంటి భవిష్యత్తు నిర్ణయించుకోవడానికి ప్రణాళిక ఏ విధంగా ఆచరించుకోవాలి, ఏ భగవత్తారాధన చేసుకుంటే కుంభరాశి వారికి కలిసి వస్తుంది అనేటువంటి విషయాన్ని మనం చర్చించుకుందాం. ముఖ్యంగా కుంభరాశి వారి యొక్క నవంబర్ నెలలో లక్షణాలు ఏ విధంగా ఉంటాయి, ముందుగా లక్షణాలను మనం ఒకసారి పరిశీలన చేద్దాం. కుంభరాశి వారికి ఈ నెలంతా కూడా నోటిలో నువ్వు గింజ ఆగదు అన్నట్టుగా ప్రతిదాన్ని ఎక్కువ చేసి చెప్పడము, అంటే ఎత్తులకి వెళ్ళి చెప్పడము, ఇది నేను మాత్రమే చేయగలుగుతానురా, నాకే అప్పచెప్పారు ఈ పని, మీ ఎవ్వరూ దీంట్లో వేలు పెట్టద్దు, ఇది నాది అనేటువంటి ఒక ఎగ్జైట్మెంట్ అయినటువంటి వాతావరణం ఈ నెలలో కుంభరాశి వారికి కలుగుతుంది. పైగా మొహంలో ఎప్పుడూ తెలియనటువంటి ఒక వెలుగు లేదా ఒక తేజస్సు, ఒక ఆనందదాయకమైనటువంటి వాతావరణము ఏర్పడుతూ ఉంటుంది కుంభరాశి వారికి. పైగా ఈ కుంభరాశి వారు అనుకున్నటువంటి విషయాల కంటే ఇతర విషయాల మీద ఎక్కువగా ఫోకస్ చేయడం అనేటువంటిది, అంటే మన పని కంటే పక్క వాళ్ళ పని మీద ఎక్కువ ఫోకస్ చేయడం, దానివల్ల నేను చేసేయాలి అనేటువంటి ఒక తొందరపాటుతనం అనేటువంటిది ఏర్పడడం కుంభరాశి వారికి ఈ నెల జరుగుతుంది. ఈ నెలలో కుంభరాశి వారితో మనం స్నేహం చేయడం వల్ల తొందరపాటుతనం, అదేవిధంగా లేనిపోని తప్పుడు నిర్ణయాలు తీసుకునే అవకాశం ఎక్కువగా లభిస్తుంటుంది. అయితే కుంభరాశిలోకి ఎవరెవరు ఇచ్చేస్తారు అనే విషయాన్ని ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, అదేవిధంగా శతభిష నక్షత్రం 4 పాదాలు, పూర్వాభాద్ర 1, 2, 3 పాదాల వారు ఈ కుంభరాశిలోకి విచ్చేస్తారు. కుంభరాశి వారికి నవంబర్ నెలలో ఏ విధంగా ఉంటుందంటే, రాజకీయంలో ఉన్న వారికి పేరు ప్రఖ్యాతులు పెరగడం, ఎంతమంది మిమ్మల్ని ఇబ్బంది పెడదామని చూసినా సరే అది తిరిగి వాళ్ళకే తగలడం, నిజం నిప్పులా ఉంటుంది, నేను ఖచ్చితమైనటువంటి ప్రజల మనిషిని అనేటువంటి విషయాన్ని మీరు విశ్వసించడం, అదేవిధంగా మిమ్మల్ని కూడా ప్రజలు విశ్వసించడం అనేటువంటిది ఈ నెలలో జరుగుతూ ఉంటుంది. అయితే కుంభరాశి వారికి ఈ నెలలో విద్యార్థులకు మాత్రం జ్ఞాపకశక్తి కొంచెం పెరుగుతుంది. దీనివల్ల చదవని వాడు కూడా చదవాలి అనేటువంటి ఒక అవగాహన ఏర్పడుతుంది. ఇక కాలేజీల్లో కానీ మీరు అనుకున్నటువంటి సీట్లలో కానీ 2-3 మార్కులతో వేరే చోట చదువుకోవడం కొంచెం ఇబ్బందిదాయకంగా ఉన్నా పర్వాలేదులే, ఈ కాలేజీలో అయితే ఏముంది, ఎక్కడన్నా సరే నాకు కావలసిన సీట్ వచ్చింది కదా అనేటువంటి ఒక సర్దుకుపోయే రాజీతత్వం అనేటువంటిది నవంబర్ నెలలో విద్యార్థులు కనబడుతుంది. సినీ, కళా పరిశ్రమ, సంగీత సాహిత్యాల్లో ఉన్న వారికి మాత్రం కాస్త ఊరట కలుగుతుందని చెప్పాలి. నవంబర్ 18వ తారీఖు నుంచి 28వ తారీఖు మధ్యలో ఒక అద్భుతమైన అవకాశాన్ని కుంభరాశి వారు పట్టుకోగలుగుతున్నారు. దీన్ని బేస్ చేసుకుని వచ్చేటువంటి భవిష్యత్తుకి మంచి ప్రణాళిక అనేటువంటిది ఏర్పడుతూ ఉంటుంది. ఆరోగ్యం విషయంలో కొంచెం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ యొక్క కిడ్నీకి సంబంధించి కానీ లేదా కడుపులో పేగు వరవడం అనేటువంటి సమస్యలు ఎక్కువ అవుతూ ఉంటాయి నవంబర్ నెలలో కుంభరాశి వారికి. వ్యాపారాలు చేద్దాం, ఈ నెలలో నుంచి నేను వ్యాపారం ప్రారంభం చేద్దామండి అనుకున్న వారికి ప్రత్యక్షంగా వ్యాపారం చేయండి. ఎవరు స్లీపింగ్ పార్ట్నర్స్ అవసరం లేదు మీకు, మీరు ఎక్కడ కూడా పరోక్షంగా ఉండవలసిన అవసరం లేదు. అద్భుతంగా కలిసి వచ్చేటువంటి అవకాశం నవంబర్ 11వ తారీఖు నుంచి 27 మధ్యలో వ్యాపారానికి బాగా కలిసి వచ్చేటువంటి అవకాశం లభిస్తుంది కుంభరాశి వారికి. మీరు చేసేటువంటి వ్యాపారం తోళ్ళ పరిశ్రమలు కానీ, పూలకు సంబంధించి కానీ, లేదా వెజిటేబుల్ మార్కెట్కి సంబంధించి కానీ, ఫాస్ట్ ఫుడ్ సెంటర్ సంబంధించి కానీ ఇవి అత్యద్భుతంగా మీకు కలిసి వచ్చేటువంటి అవకాశాలుగా చెప్పచ్చు. కుంభరాశిలో ఉన్నటువంటి వారు విదేశాలకు వెళ్ళాలనుకుంటున్న వారికి కూడా ఇది ఒక మంచి అవకాశంగా మనం చెప్పచ్చు. అది కూడా నవంబర్ నెల 8వ తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని 18వ తారీఖు వరకు కూడా అద్భుతంగా వీరికి కలిసి వచ్చేటువంటి అవకాశం. మీరు అనుకున్న పనులు కాగితాలన్నీ కూడా చకచకా జరగడం, ఓహో మనకు కూడా విదేశాలకు వెళ్ళాలి అనేటువంటి కోరిక తీరుతోంది అని మానసికమైన ఆనందం కలగడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది. ఎవరైతే రియల్ ఎస్టేట్లో కానీ, స్టాక్ మార్కెట్లో కానీ, అదేవిధంగా వ్యాపారాల్లో కానీ నేరుగా పాల్గొనడమే ఖచ్చితం. దీనివల్ల మీరు స్టాక్ మార్కెట్లో రూపాయి పెట్టినా మీ రూపాయి అయితే నష్టపోరు. అలాగని చెప్పి 2 రూపాయల లాభం వస్తుందని చెప్పలేము, కానీ రూపాయిన్నర అయితే మాత్రం ఖచ్చితంగా మీరు చూడడం జరుగుతుంది. ఇక ఉద్యోగాల్లో ప్రమోషన్ కోసం చూస్తున్న వారికి మంచి అవకాశం చెప్పచ్చు. నిరుద్యోగులకు మాత్రం ఈ నెల అంతా ఆశాజనకంగా లేదు. మళ్ళా మీరు సర్లే ఈ నెల ఎలాగో విధంగా చూద్దాం అని, ఈ నెల ఎలాగో చూద్దామని చెప్పి మీ యొక్క సర్దుబాటుతనాన్ని ఏర్పరచుకుంటూ ఉంటారు. ఆడవారి విషయానికి వస్తే ఆనంద కేలి విలాహాల్లో కానీ శుభ సందర్భ కార్యక్రమాల్లో కానీ పాల్గొనడం కొంచెం తగ్గుతూ ఉంటుంది. మనల్ని ఎవరు గుర్తించరు కదా, మనం ఎందుకు వెళ్ళడంలే అని చెప్పి మీకు వచ్చినటువంటి ఈ యొక్క ఆహ్వానాన్ని కూడా మీరు తిరస్కరించడం లేదా దాన్ని నెగ్లిజెన్సీ చేయడం అనేటువంటిది చేయడం. జనాలకి ఎంత దూరంగా ఉంటే మనకి అంత బాగుంటుంది, మనం ఇప్పటివరకు అందరితో కలిసి ఉన్నాం, ఏం కలిసి వచ్చింది మనకి అనేటువంటి ఒక ఆలోచన ధోరణి ఈ ఆడవారికి ఏర్పడుతుంటుంది. సంతానం కొరకు ఎవరైతే చూస్తున్నారో వారికి పుత్ర సంతానం కలిగేటువంటి అధికారం ఎక్కువగా లభిస్తుంది. అదేవిధంగా వివాహం కొరకు ఎవరైతే చూస్తున్నారో వారికి కూడా ఈ నెల గడ్డుకాలంగా చెప్పచ్చు. వచ్చేటువంటి యొక్క వివాహ ముహూర్తాలన్నీ కూడా, అంటే వచ్చేటువంటి వరుడు కానీ వధువు కానీ మీకు ఇబ్బందిదాయకంగానే వస్తున్నారు. అబద్ధాలు చెప్పి మ్యాచ్ కన్ఫర్మ్ చేసేసుకుందాం అనేటువంటి వారే ఎక్కువ లభిస్తూ ఉంటారు. కాబట్టి వివాహాన్ని మాత్రం ఈ నెలలో వాయిదా వేసుకోవడం కుంభరాశి వారికి చాలా మంచిది. ఆరోగ్యం విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి ఆడవారు. అనుకోకుండా మీరు ఇంట్లోంచి బయటకు వెళ్తున్నప్పుడు మెట్ల దగ్గర కాళ్ళు జారడాలు, ఆ మోకాళ్ళకు సంబంధించి కానీ ఈ చేతి ఎముకలకు సంబంధించి కానీ ఇబ్బంది కలుగుతూ ఉంటాయి ఆడవారికి ఎక్కువగా. ప్రయాణాలు చేసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ విలువైనటువంటి వస్తువులు ఏవైతే ఉన్నాయో వాటి మీద శత్రువుల యొక్క కన్ను ఎక్కువ లభిస్తుంది. అవకాశం చూసి ఆ వస్తువులను దొంగతనం చేసుకునేటువంటి అవకాశం. కాబట్టి మీ బంగారు ఆభరణాలు కానీ విలువైన డాక్యుమెంట్స్ కానీ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన తాళాలు కానీ వాటిని నిత్యము మీరు మీ కూడా తీసుకువెళ్ళడం చాలా మంచిది. ఇక ఇంతకుముందు ఏ శత్రువు అయితే మీతో ఉన్నాడో ఆ శత్రువులు ఎవరో తెలియడం, తెలిసినా కూడా ఏం చేయలేనటువంటి పరిస్థితుల్లోకి మీరు రావడం, సర్లే వాళ్ళ పాపాన వాళ్ళైపోతారులే అనేటువంటి ఒక రాజీతనానికి రావడం ఆడవారిలో జరుగుతుంటుంది. ఈ యొక్క కుంభరాశిలో ఉన్నటువంటి ఆడవారు ఉద్యోగులైతేనే, వ్యాపారస్తులైతేనే, రాజకీయ ప్రముఖులైతేనే వీరికి మాత్రం కొంచెం దూరంగా ఉండి అన్నిటినీ కూడా అబ్జర్వేషన్ అనేటువంటిది చేస్తారు. ఈ నెలంతా మనకి ఒక సమయం వస్తుంది, అప్పుడు చూపిద్దామని చెప్పి అన్నిటినీ గుర్తు పెట్టుకునేటువంటి అవకాశమే. ఎవరో నన్ను గుర్తించట్లేదు అని మాత్రం ఎక్కడా కూడా బాధపడకుండా ఉంటారు. ఇక తాత ముత్తాతల నుంచి లభించేటువంటి ఆస్తి ఏదైతే ఉంటుందో అది వచ్చేటువంటి అవకాశం ఎక్కువగా లభిస్తుంది. దీన్ని మీ పేరు మీద పెట్టుకోవడం చాలా మంచిది. చరాస్తి కానీ స్థిరాస్తి కానీ అభివృద్ధి చెందేటువంటి అవకాశం లభిస్తుంది. ఇక ఆస్తి ఏమైనా కొందాం అంటే ఒక ఇల్లు కొనుక్కుందాము, పొలం కొనుక్కుందాము, ఒక వాహనం కొనుక్కుందాం అనుకుంటే కనుక నవంబర్ 18వ తారీఖు నుంచి 22లోగా కొనుక్కోండి. ఇది మీకు కలిసి వచ్చేటువంటి విషయంగా చెప్పచ్చు. ఇక ఈ రాశి వారి యొక్క వ్యక్తిగతమైన జాతకాన్ని మీరు తెలుసుకోవాలి అంటే కింద స్క్రోల్ అవుతుంది చూసారంటే నెంబరు, ఆ నెంబర్ని మీరు సంప్రదించండి. Date of birth, time, place of birth ఈ మూడింటిని మాకు పంపించగలిగితే వివాహం ఎప్పుడవుతుంది, విదేశాలకు వెళ్ళే అవకాశం ఉందా, నా జాతకంలో నాకంటూ ఒక ఇంప్రూవ్మెంట్ కానీ నాకంటూ ఒక మంచి లైఫ్ కానీ లభిస్తుందా, నేను మా సమాజంలో ఉన్నతమైన గౌరవ స్థితికి వెళ్ళగలుగుతానా లేదా, అదేవిధంగా ఆరోగ్య సమస్యలు పట్టి పీడిస్తున్నాయి, ఎంత ఏ దేవతారాధన చేసినా సరే ఈ ఆరోగ్య సమస్యలు తగ్గడం లేదండి అన్న వారికి పూర్తి పరిష్కారం ఖచ్చితంగా చెప్పడం జరుగుతుంది. ఒకవేళ డేట్ ఆఫ్ బర్త్ కానీ టైం కానీ ఏదైనా తెలియకపోతే మీ యొక్క ఫోటోని పంపించడం వల్ల, మేము అడిగేటువంటి 3 ప్రశ్నలకు మీరు సమాధానం చెప్పడం వల్ల దాన్ని మేము ప్రశ్నాభాగంలో చూసి మీ పూర్తి విషయాన్ని, నా జీవితం ఇంతేనా, మార్పు జరగదా, ఎందుకు జరగదు, ఎలా జరుగుతుంది, జరగడానికి మీరేం చెయ్యాలి, ఈ విషయాలన్నింటినీ కూడా మీకు కూలంకషంగా చెప్పడం జరుగుతుంది. గోచార రీత్యా కుంభరాశి వారు చేయవలసినటువంటి పరిహారం నవంబర్ నెలలో విషయాన్ని చెప్తున్నాను, వినండి. ప్రతినిత్యము కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయడం, చందనాన్ని వృత్తాకారంగా ధరించడం, కొబ్బరి నూనెతో మాత్రమే దీపారాధన చేయడం, కుదిరినంతసేపు కూడా ఓం ఐం శ్రీం ఐం క్లీం సౌహు సుబ్రహ్మణ్యాయ నమః అనుకోవడం చాలా మంచిది. ప్రతినిత్యము సుబ్రహ్మణ్య స్వామి వారి దర్శనం కానీ, సుబ్రహ్మణ్య అష్టకం వినడం కానీ మిమ్మల్ని సదా ఆ యొక్క వల్లీ దేవసేనుడు రక్షిస్తూ ఉంటాడు. నవంబర్ నెలంతా కూడా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన మాత్రమే కుంభరాశి వారికి కలిసి వస్తూ ఉంటుంది. మంగళవారం మంగళవారం రోజున ఈ కుంభరాశి వారు తెల్లటి వస్త్రాన్ని ధరించండి. శనివారం రోజు మాత్రం పసుపు కానీ లేదా నీలం వర్ణం కానీ లేదా మీకు గోల్డ్ స్పాట్ కలర్ ఉంటుంది కదా, లైట్ పింక్, ఆ కలర్లో కానీ వస్త్రాలను ధరించండి. వచ్చేటువంటి ప్రమాదాలు పక్క జరుగుతాయి. ప్రమాదం అనేటువంటిది మీ వరకు వచ్చి పక్క జరిగేటువంటి అవకాశం ఏర్పడుతుంది. ఖచ్చితంగా శనివారం నేను చెప్పిన వస్త్రాలు మాత్రం ధరించుకోండి. అద్భుతంగా శ్రీ వల్లీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క కటాక్షం కలుగుతుంది మీకు.